రాజా,
అమ్మా,
నువ్వు అతనితో కత్తి కలపడానికి వీల్లేదు.
అమ్మా,
అసలు అతను రాజనగర్లో ఉండడానికి వీల్లేదు.
అమ్మా,
ఒక గొల్లవాన్ని తీసుకొచ్చి నీతో సమానంగా నీ మందిరంలో ఆతిథ్యం ఇచ్చిందే తప్పు. అప్పుడే నీ ప్రవర్తన గురించి అంతఃపురంలో వింతగా చెప్పుకుంటున్నారు. అది చాలక అతనితో కత్తి సాములు కూడానా?
అమ్మా, అతను ఒక అసహాయ సూర్యుడు, అస్త్ర విద్యలో అసామాన్యుడు. ఏదో సరదాగా నేర్పుతున్నాడు, నేర్చుకుంటున్నాను.
సరదాగా ప్రారంభమైనది ప్రమాదంగా పరిణమించవచ్చు.
అమ్మా, రాచమాత వయ్యుండి రాచ పుట్టుకు పుట్టిన నాకు పిరికి మందు ఎందుకు పోస్తున్నావు అర్థం కావటం లేదు. స్నేహధర్మంలో కూడా అంతటి మహావీరుడితో కత్తి కలపటం ఎందుకు కాదంటున్నావు? కారణం?
కారణం, కుంతల మహారాజు తల్లిని ఎదురు ప్రశ్నలు వేసే స్థితికి వచ్చాడన్నమాట.
అమ్మా, నేనెంతటి మహారాజునైనా నీకు మాత్రం రాజానే. నీ ఆజ్ఞను అనుసరించి అతన్ని వెంటనే పంపించి వేస్తాను. కానీ నా ఆత్మకు తృప్తి లేని పని నా చేత చేయించావని మాత్రం నేను ఎన్నటికీ మర్చిపోలేనమ్మా.
రాజా,
అమ్మా, అతను ఒక మహావీరుడే కాదు, మహావ్యక్తి కూడా. అటువంటి స్నేహితుడు లభించడం అరుదమ్మా.
రాజా, అతను నిజంగా అంతటి వాడే అయితే నాకన్నా సంతోషించేవారెవ్వరూ ఉండరు. కానీ నా మనస్సు ఏదో పెద్ద అపాయాన్ని శంకిస్తోంది. కారణాలన్నీమీ అడగొద్దు. అన్ని ప్రాణాలు నీపై ఉంచుకున్న నీ తల్లి మనశ్శాంతి కోసమైనా ఈ మాత్రం చెయ్యలేవా రాజా? ఈ మాత్రం చెయ్యలేవా?
చేస్తానమ్మా, నీ ఇష్ట ప్రకారమే చేస్తాను. అమ్మా,
ఏం నాయనా?
అమ్మా, ఈ దేవుడిలో నన్ను కన్నమ్మలాగా చూశారు. అక్కడ మా అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంది. సెలవిప్పించండి అమ్మా.
వెళ్ళిరా నాయనా. ఏ పరిస్థితుల్లోనూ మీ అమ్మ మనసు కొంచెం కూడా నొప్పించకు.
అలాగేనమ్మా,
1000 కాలాల పాటు చల్లగా వర్ధిల్లు.
వెళ్ళొస్తానమ్మా.
గోపి.
అబ్బా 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 అబ్బా, మహారాజా, మీరు చేసిన మర్యాద, పెట్టిన భోజనం ఈ జన్మకు మర్చిపోలేను. ముంచు నడుము వంచలేను, కూకుని కాళ్ళకు మొక్కుతా. గోపి, లే.
గోపి, నేను నిన్ను ఈ జన్మకు మర్చిపోలేను. ఇది తీసుకో. అమ్మగారు ఆజ్ఞ, తీసుకోక తప్పదు. పిల్ల పద్మావతీదేవి, ఎల్లొస్తా.
నిజంగా వస్తావా?
రమ్మంటే వస్తా.
పద్మ తప్పకుండా వస్తాడు.
మరదలా, మందిరంలో ఊపిరి సలపటం లేదు, బయట కొంచెం గాలి పీల్చుకుందామని.
బాగా గాలి పీల్చుకోవాలంటే చాలా దూరం పోవాలి బావా. అడవి కావాలా? ఒక అందమైన కోనుంది. అక్కడ ఒక అడవి పుట్ట రెక్కలు రెపరెపలాడిస్తూ కిలకిల కుస్తూ గట్టు మించి పుట్ట మీదకి, పుట్ట మించి గట్టు మీదకి ఎగురుతూ ఉంటుంది. ఈ పొట్లం ఆ అడవి పుట్టకి.
ఏమిటిది? ఓ, గులాబీలు.
అడవిలో ఇవి పుయ్యవు.
పద్మ, నీలాంటి మంచి మరదలు దొరకటం నిజంగా నా అదృష్టం. నాకు ఉపకారం చేసి పెడతావా?
ఆజ్ఞ మహారాజా.
సరే, నేను ఇలా వెళ్ళినట్లు ఎవరికి చెప్పకూడదు సుమా.
తెల్లవారేలోగా నువ్వు ఇక్కడ లేకపోతే అల్లరైపోతుంది. మరి అప్పుడు చెప్పక తప్పదు.
తెల్లవారిలోగా ఇక్కడ లేకపోతేగా వస్తా. ఆ అడవి పెట్టకేమో గులాబీలు ఇచ్చావు, మరి మీ గొల్ల గోపన్నకేమిస్తావో చెప్తే.
పో బావా.
గొల్ల గోపన్న ఒకసారి కలలోకి రావయ్యా, ఒకసారి కలలోకి రావయ్యా, నా ఊవిళ్ళు కవ్వించి పోవయ్యా, ఓ గొల్ల గోపయ్యా.
ఒకసారి రాగానే ఏమౌనులే, నీ హృదయాన శయనించి ఉంటానులే, ఏలుకొంటానులే. ఒకసారి రాగానే ఏమౌనులే.
పగడాల నా మోవి చిగురించెరా, మోము చెమరించెరా, నేను పులకించెరా, సొగసు వేణువు చేసి పలికించరా, సొగసు వేణువు చేసి పలికించరా.
కెమ్మోవిపైతేనే ఒలికించనా, కెమ్మోవిపైతేనే ఒలికించనా, తనివి కలిగించనా, మనసు కరిగించనా, కేరింతలాడించి సోలించనా, కేరింతలాడించి సోలించనా.
ఒకసారి కలలోకి రావయ్యా.
వంపు సొంపుల మెరుపు మెరిపించవే, వగలు కురిపించవే, మేను మరపించవే, మరపులో మధుకీల రగిలించవే, మరపులో మధుకీల రగిలించవే.
చిలిపి చూపుల సిగ్గు కలిగిందిరా, చిలిపి చూపుల సిగ్గు కలిగిందిరా, మొగ్గ తొడిగిందిరా, మురిసి విరిసిందిరా, పదును తేరిన వలపు పండించరా, పదును తేరిన వలపు పండించరా, ఒకసారి కలలోకి రావయ్యా, నా ఉవ్విళ్ళు కవ్వించి పోవయ్యా, ఓ గొల్ల గోపయ్యా.
ఒకసారి రాగానే ఏమౌనులే. ఆ ఆ ఆ.